Hi friends, welcome to Sai Poojitha Rythu channel. November 22వ తారీఖున 2023 తేదీన ఆర్ఎస్ రంగాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లాలో ఒంగోలు జాతి బండ్లాగుల పోటీలు జరిగినాయండి. వాటికి సంబంధించిన ఆరు పళ్ళు సంబంధించిన విజేతల వివరాలు వచ్చేసరికి, మొదటి బహుమతి అండి కంబైన్డ్ పుచ్చకాయల శేషాచల చౌదరి గారు, మద్రాలపుర గ్రామం, నాగపల్లూరు మండలం, ప్రకాశం జిల్లా వాసులు. మరియు రతయ్య చౌదరి గారు, తోటపల్లి గ్రామం, గుంటూరు జిల్లా వాసులు. వీళ్ళ ఎద్దుల పేర్లు భీమా మరియు ఘన. వీళ్ళు లాగిన దూరము 4106.04 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. మొదటి బహుమతి 40,000 రూపాయలండి. రెండో బహుమతి వచ్చేప్పటికి జీపీ చౌదరి గారు, గుంటూరు జిల్లా వాసులు. వీళ్ళ ఎద్దుల పేర్లు గరుడ మరియు బంటు. వీళ్ళు లాగిన దూరము 4073.08 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 30,000 రూపాయల బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి వచ్చేప్పటికి సుంకన్న బ్రదర్స్, కర్నూలు జిల్లా వాసులు. వీళ్ళు 3668 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 20,000 రూపాయల బహుమతి కైవసం చేసుకున్నారు. వీళ్ళు మూడో బహుమతి అండి. నాలుగో బహుమతి వచ్చేప్పటికి ఎస్ఎస్వి టైగర్స్ షేక్ మోమున్నా గారు, నంద్యాల జిల్లా వాసులు. వీళ్ళ జత లాగిన దూరము 3600 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 15,000 రూపాయల బహుమతి కైవసం చేసుకున్నారు. వీళ్ళు నాలుగో బహుమతి అండి. ఐదో బహుమతి వచ్చేసరికి బిఎల్కే బుల్స్ బి శశాంక్ సాయి రఘు గారు, ఆంధ్రప్రదేశ్, కర్నూలు జిల్లా వాసులు. వీళ్ళ ఎద్దుల పేర్లు రామ మరియు భైరవ. వీళ్ళ జత లాగిన దూరము 3539.04 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 10,000 రూపాయల బహుమతి కైవసం చేసుకున్నారు. వీళ్ళు ఐదో బహుమతి అండి. ఆరో బహుమతి వచ్చేప్పటికి పిఆర్ మెమోరియల్స్ పిఆర్ బుల్స్ వాళ్ళు, కుంచనపల్లి వాసులు. వీళ్ళ జత లాగిన దూరము 3487.07 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి 8,000 రూపాయలండి. 7, 8 బహుమతులు వచ్చేటప్పటికి ఇద్దరు ఇద్దరు కైవసం చేసుకున్నారండి. ఒకళ్ళు వచ్చేటప్పటికి ప్రణీ నాయుడు గారు, కర్నూలు జిల్లా వాసులు, మరియు జీపీ చౌదరి గారు, గుంటూరు జిల్లా వాసులు. వీళ్ళ ఎద్దుల పేర్లు చిరుత మరియు శివుడు. వీళ్ళు లాగిన దూరము 4000 అడుగులు, 3300 అడుగులు అండి. 4000 రూపాయలు బహుమతి కైవసం చేసుకున్నారు. 7, 8 ఇద్దరు కలిపి ఒక బహుమతి వచ్చిందండి. తొమ్మిదో బహుమతి వచ్చేటప్పటికి పశువుల రుద్వరం గ్రామం వాళ్ళు, రాముడు గారి కుమారుడు ఎల్లం గౌడ్ గారు. వీళ్ళ ఎద్దుల పేర్లు రాముడు మరియు బలరాముడు. వీళ్ళు లాగిన దూరము 3274 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు తొమ్మిదో బహుమతి కైవసం చేసుకున్నారు. తొమ్మిదో బహుమతి 2000 రూపాయలండి. ఇవండి 9 ఆరుపళ్ళ విభాగం బహుమతుల వివరాలు.